నమస్తే అండి, నా పేరు రాజేష్, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. మాది తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం అండి. మీకు మా దగ్గర గేదెలు వచ్చి మిల్క్ రోజుకి పది లీటర్ల నుండి ఇరవై లీటర్లు మిల్క్ ఇస్తాయండి. రేట్ వచ్చి ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేలు వరకు ఉంటాయండి. ఫస్ట్ ఈత, సెకండ్ ఈత, ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ గేదెలు ప్యూర్ ముర్రా క్వాలిటీ, గ్రేడెడ్ ముర్రా కూడా ఉంటాయండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే ఈ స్క్రీన్ పై నెంబర్ పెడుతున్నాం, ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఫోను అందుబాటులో ఉంటుంది సార్, మాట్లాడతాం. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా మాయా వెహికల్స్ ఉంటాయి. డీజిల్కి వరకు డబ్బులు ఇస్తే సరిపోతాయి డీజిల్కి. మా దగ్గరకు వచ్చి గేదెలు తీసుకుని రెండు మూడు పూటలు పాలు చెక్ చేసి తీసుకెళ్ళొచ్చండి. దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. మీకు పదిహేను రోజుల వరకు గ్యారంటీ ఇస్తాం. పాలు ఏమైనా తక్కువ ఇచ్చినా, మై వచ్చినా, గేదెకి ఏదైనా ప్రాబ్లం అయినా పదిహేను రోజుల్లోగా మాదే గ్యారంటీ, మేమే గ్యారంటీ ఇస్తాం, దానికి బాధ్యులు మేమే. మీకు ఒక పక్క కిరాయి మీరు, ఒక పక్క కిరాయి మేము పెట్టుకోవాలండి. అలా కానీ తేడా కానీ వస్తే, తేడా అయితే రాదండి, వస్తే కనుక చెప్తున్నాం. మీరు ఉండటానికి రూమ్స్ అవి కూడా మేమే అరేంజ్ చేస్తామండి. రెండు మూడు పూటలు ఉండి మీరు చూసుకుని గేదెల్ని వెళ్ళొచ్చు. నా దగ్గర నచ్చకపోతే వేరే వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయండి. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు గేదెలు మా దగ్గర దొరుకుతాయండి. ఎప్పుడైనా రావచ్చు. మీకు మధ్యలో ఎవరు అవసరం లేదు సార్. స్క్రీన్ పైన నా నెంబర్ పెడుతున్నాను, ఫోన్ చేయండి. డైరెక్ట్గా నేనే మాట్లాడుతాను.